నమస్కారం, రుద్ర న్యూస్కు స్వాగతం. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం రేకొండ గ్రామంలో కరీంనగర్ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి వెలిచాల రాజేందర్ రావుని గెలిపించుకుందామంటూ, అభివృద్ధిని సాధించుకుందామంటూ కాంగ్రెస్ నాయకులు ఇంటింటా ప్రచారం నిర్వహించారు. ఉపాధి హామీ కూలీల వద్దకు వెళ్ళి, వ్యాపారస్తుల వద్దకు వెళ్ళి ఇంటింటా తిరుగుతూ కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ కార్యకర్తలు భారీ మెజార్టీతో వెలిచాల రాజేందర్ రావు గారిని గెలిపించుకుందామని ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
ఇప్పుడిప్పుడు నోటిఫికేషన్ వచ్చేది ఉండే. ఆగు, ఆగు, ఆగమ్మా. అంటే ఆయన కూడా కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ కనుక ఉండేది ఉంటే గతంలో కేంద్రం అడగలే. ఈ కేసీఆర్ ఆయన ఆల్రెడీ అహంకారం కొద్దీ అప్పుడున్న మోడీని కానీ ఎక్కడ కానీ కలవలే, వాళ్ళని అడగలే, ఒక్క పైసా కూడా అక్కడ నుండి తీసుకురాలేదు. వాళ్ళు ఈయనకి ఇయ్యలేదు, వాళ్ళు ఈయనకి ఇయ్యలేదు, వీళ్ళు తీసుకురాలేదు, ఇద్దరు దొంగలు అయిపోయారు. ఇప్పుడు మనం ఏమంటున్నాం, కాంగ్రెస్ పార్టీని సెంట్రల్లో గెలిపించుకుందాం. అన్నం పెట్టేటోళ్ళు మనోళ్ళు, వడ్డించేటోళ్ళు మనోళ్ళు అయితే మనం ఎక్కడున్నా ఏ మూల కూర్చున్నా మనకి ఏస్తారు ఇంత.
పోరా. జల్దిరా.
ఇటు చూడు, అందరు ఇటు చూడు ఒకసారి.
రాకుండా వారి యొక్క స్నేహితులు, వారి యొక్క బంధువులు ఒక కులం వారికో ఒక మతం వారికే వాటిని దారదత్తం చేసే పని చేసింది. మీరు దయచేసి యువకులు గ్రహించి ఇప్పటికే ఆ నరేంద్ర మోడీకి తగిన గుణపాఠం చెప్పాలి. మీ హక్కులను మీరు సాధించుకోవాలంటే మళ్ళా కాంగ్రెస్ పార్టీ గెలవాలి. కాంగ్రెస్ పార్టీతోనే ఉద్యోగాలు వస్తాయి. ఆ ఉద్యోగాలు వస్తేనే మన కుటుంబాలు బాగుపడతాయి. మన కుటుంబాలు బాగుపడితేనే మన గ్రామాలు అభివృద్ధి చెందుతాయి. గ్రామాలు అభివృద్ధి చెందితేనే మన ప్రాంతాలు అభివృద్ధి చెందుతాయి. కాబట్టి దయచేసి యువకులారా, చప్పట్లు కొడితే కరోనా పోతుందని చెప్పిన ఒక మతవాదిని, గంటలు కొడితే ఏ రోగాలు రావని చెప్పిన ఒక వాళ్ళు ఏమంటారో నాకు అర్థమైతే లేదు. గూఢచారాలను మనం దూరం దూరం చేయడానికి కొన్ని వేల సంవత్సరాలు మనం కష్టపడ్డాం. ప్రతి గ్రామాలలో గూఢచార నిర్మూలనానికి కొంతమంది మేధావులను తీసుకొచ్చి వీరికి కౌన్సిలింగ్ ఇచ్చినాం. కానీ అసలైన పెద్ద మనిషే గూఢచారాలను ప్రోత్సహిస్తున్నట్టుగా మన కరోనా టైంలో మనకు అవుపడ్డది. కాబట్టి అలాంటి వాటిని తిప్పికొట్టాలి, కాంగ్రెస్ పార్టీని గెలిపించాలి, మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలి. కాబట్టి మీరు మీ బాధ్యతగా ఈ దేశ పౌరులుగా, ఈ మండల పౌరులుగా ఆలోచన చేసి బీజేపీకి, టీఆర్ఎస్కు తగిన గుణపాఠం చెప్పాలని మేము పత్రికా మిత్రుల ద్వారా మీకు తెలియపరచడం జరుగుతున్నది. ప్రజలు కూడా అదే విధంగా ఉన్నారు. వారు కూడా సమయం వారికి వివరించి, కాంగ్రెస్ పార్టీ యొక్క గొప్పతనాన్ని వివరించి, పొన్నం ప్రభాకర్ అన్న గారిని గతంలో పార్లమెంటుకు పంపిస్తే ఏకంగా తెలంగాణని విముక్తి చేసి, అంటే తెలంగాణ తల్లిని ఆ రోజు ఆంధ్ర పాలకులు బందీగా ఉన్న తెలంగాణ తల్లిని పార్లమెంటు సాక్షిగా విడిపించి తెలంగాణ విముక్తి చేసిన మహానాయకుడు. అదేవిధంగా ఈరోజు కూడా మళ్ళీ వారి ఆశీస్సులతోని అతను వెలిచాల రాజేందర్రావు గారిని కూడా పార్లమెంటుకు పంపించి ఈ ప్రాంతం అన్ని వనరులతో సుభిక్షంగా ఉండాలని, ఈ ప్రాంతం, ఈ హుస్నాబాద్ ప్రాంతం, మన చిగురుమామిడి మండలం అన్ని వనరులతో నిండుకొని ఉండాలనే ఒక తపనతోని ఆయన ఆల్రెడీ పార్లమెంటుకు పంపడానికి తీసుకురావడం జరిగింది. దానిలో భాగంగానే మేము ఈరోజు ప్రచార కార్యక్రమంలో రేకొండ కూడా రావడం జరిగింది. రేకొండలో కూడా చాలా మంచి ప్రజలలో మంచి స్పందన ఉన్నది. మేము గతంలో కేసీఆర్కు చెప్పిన ఏ విధంగానైతే బుద్ధి చెప్పినామో, మతతత్వవాది అయిన నరేంద్ర మోడీకి కూడా మేము అదే విధంగా చెప్తాం. దేవుని ఫోటోలు పట్టుకొని, దేవుని ఫోటోలు పట్టుకొని ప్రతి ఇంటి ఇంటికి తిరుగుతున్న వాళ్ళకు తగిన గుణపాఠం చెప్తాం. మభ్య పెట్టకుండ్రి, మోసం చేయకుండ్రి, మోసం చేసిన వాళ్ళను, మభ్య పెట్టిన వాళ్ళను విడిచిపెట్టమని ప్రజలే కరెక్ట్ చెప్తున్నారు. ఆ రోజు 10 ఏండ్ల కింద 100 రోజుల పనికాడికి 150 రూపాయల కూలి పడుతుండే. 10 సంవత్సరాలు గడిచినా కూడా మాకు 100 రూపాయలు పడతలేదని వాళ్ళ ఆవేదనను కూడా తెలియపరిచారు. కాంగ్రెస్ పార్టీ యొక్క చిత్తశుద్ధిని వాళ్ళు బాగా అది చేసుకొని కాంగ్రెస్ పార్టీ అయితేనే మా పిల్లల భవిష్యత్తు బాగుంటుందని చెప్తున్నారు. మేము ఇప్పుడు ఈ రేకొండ నుండి మండల యువజన నాయకులకు మరియు అన్ని రంగాలలో ఉన్న విద్యార్థులకు, యువకులకు, యువతులకు మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. నేను నిరుద్యోగులకు మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. మత ప్రేరితమైన మాటలకు మీరు తలొగ్గి మీరు మత ప్రచారాల్లో పాల్గొనకుండా వాళ్ళకు తగిన గుణపాఠం చెప్పాల్సిన బాధ్యత ఉన్నది. ఎందుకంటే గవర్నమెంట్ కార్పొరేట్ సంస్థలు ఏవైతే ఉన్నాయో, గవర్నమెంట్ నెలకొల్పిన సంస్థలు ఎల్ఐసి మొదలుకొని రైల్వే ఆరు మరి విమానాశ్రయాలు అలా
60 ఏళ్ల కల, స్వరాష్ట్ర కల సాకారం చేసిన తెలంగాణ తల్లి శ్రీమతి సోనియా గాంధీ ఆశీస్సులతో యువ నేత రాహుల్ అన్న సైనికుడిగా కరీంనగర్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పొన్నం ప్రభాకర్ గారి ఆశీస్సులతో వెలిచాల రాజేంద్రరావు గారు పోటీ చేస్తున్నారు. వెలిచాల రాజేంద్రరావు గారి చేతి గుర్తుపై అమూల్యమైన ఓటు వేసి మన తెలంగాణ కల సాకారం చేసిన తల్లి సోనియా గాంధీ కుమారుడు రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయడంలో కరీంనగర్ గడ్డ కీలక పాత్ర ఉండాలని, ముఖ్య భూమిక ఉండాలంటే వెలిచాల రాజేంద్రరావు గారిని చేతి గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో పార్లమెంటుకు పంపించవలసిందిగా ప్రజలకు పేరు పేరున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అలాగే పెప్పర్ స్ప్రే దాడిని ఎదుర్కొని స్వరాష్ట్రం కోసం సొంత రాష్ట్ర ముఖ్యమంత్రిని ఎదిరించి తెలంగాణలో పార్లమెంట్.
చిగురుమామిడి మండలం రేకొండ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ యొక్క గ్రామానికి విచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు కంది తిరుపతి రెడ్డి గారికి, అదేవిధంగా జిల్లా అధికార ప్రతినిధి దాసరి ప్రవీణ్ కుమార్ నేత గారికి, అదేవిధంగా మా యొక్క రేకొండ గ్రామ శాఖకు ఒక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు రేకొండ గ్రామంలో మరి 100 రోజుల పని నడుస్తున్న కార్యక్రమంలో భాగంగా ఆడికి పోయి మా యొక్క ప్రచారాన్ని నిర్వహించడం జరిగింది. అదేవిధంగా రేకొండ గ్రామంలో శివాలయం కాడ కూడా ఈ యొక్క పార్టీ పథకాలు వివరిస్తూ, మరి అదేవిధంగా మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ఏ విధంగా అయితే చిగురుమామిడి మండలం మెజారిటీ ఇచ్చిందో, అదేవిధంగా అంతకు తగ్గకుండా అదే రీతిలో మళ్ళా ఎక్కువ మెజారిటీ ఈ యొక్క మండలం నుంచి ఇస్తామని మేము ఆశ వ్యక్తం చేస్తున్నాం. అదేవిధంగా ఈ యొక్క గ్రామంలో ప్రచారం నిర్వహించడం జరుగుతుంది. మాకున్న తక్కువ సమయంలో ఈ యొక్క పార్లమెంటులో ఎక్కువ మెజారిటీ ఇచ్చే విధంగా మేము కార్యకర్తలు సైనికులాగా పనిచేస్తామని ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తూ భారీ మెజారిటీ ఇస్తామని తెలియజేస్తున్నాం.